హౌస్లో టికెట్ టు ఫినాలే రేస్ మొదలవుతుంది అని తెలిసినప్పటి నుండి శివాజీ పల్లవి ప్రశాంత్ ఎవర్లకి ఫుల్గా సపోర్ట్ అండ్ బూస్టింగ్ అయితే ఇస్తూ వచ్చాడు. ఒరే మీరు ఎలాగైనా ఆడాలిరా, ఫాల్ గేమ్ ఆడితే ఒప్పుకోను, అసలు ఎవడేమన్నా సరే పట్టించుకోకండి, మీరు నిజాయితీగా ఆడండి, జనాలే నిజాయితీగా ఓటేస్తారు అంటూ ప్రశాంత్ ఎవరిని ఎంతో మోటివేట్ చేయడం జరిగింది. అలానే బోట్ టాస్క్లో పల్లవి ప్రశాంత్ ఫైనల్ వరకు పరుగులెత్తుకొని ఆఖరికి తన ఫాల్ గేమ్ ఆడుతున్నారని కంటెస్టెంట్ అన్నప్పటికీ ఏమాత్రం పట్టించుకోకుండా ప్రశాంత్ అయితే విన్ అవడం జరిగింది. ఇక బోట్ టాస్క్లో విన్ అయ్యేసరికి చాలా ఎమోషనల్ అయిపోయాడు. అన్నని హక్ చేసుకుంటూ, అన్న నీ వల్లే అన్న, నువ్వు నా తోడు ఎప్పుడు ఉంటే నేను ఏదైనా సాధించగలను అంటూ హక్ చేసుకొని శివాజీని ఆకాశానికి ఎత్తేసాడని చెప్పుకోవచ్చు. ఇక శివాజీ సైతం, ఒరే ఇలాగే ఆడాలిరా, ఇలాగే ఆడితే మనకి టికెట్ ఫినాలి దక్కుతుంది, నేను గెలవకపోయినా నువ్వు గెలిస్తే నేను గెలిచినంత ఆనందం రా అంటూ మాట్లాడతారు. ఆల్రెడీ శివాజీ అమర్దీప్కి కొన్ని కాయిన్స్ అయితే త్యాగం చేయడం జరిగింది తను అవుట్ అయిపోయినందుకు. ఆ విషయాన్ని కూడా చాలా బాధపడుతూ ఉన్నాడు.